హలో అండి అందరికీ, welcome to Savitha's kitchen. ఈరోజు మనం బేకరీ స్టైల్లో ఎగ్ పఫ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా? చూసారా ఎలా ఉందో, లేయర్స్ లేయర్స్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఓవెన్ కూడా అవసరం లేదు, ఇంట్లో ఉన్న వాటితోటే ఇంచక్కా చేసుకోవచ్చు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో నేను చూపిస్తున్న విధంగా ఒక కప్పుతో 2 కప్పుల మైదా పిండిని తీసుకుందాం. మీకు ఇష్టం లేకపోతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. ఈ మైదా పిండిలో టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా ఆయిల్ సాల్ట్ అనేది పిండికి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా మంచిగా పిండికి పట్టించాలి. ఆయిల్ అన్నది ఇట్లా పొడి పొడిగా రావాలండి. తర్వాత కావాల్సినంత వాటర్ పోసుకుంటూ పిండిని మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలాగుండాలండి. ఆ తర్వాత మనం ఎగ్ పఫ్స్లోకి స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఈ స్టఫింగ్ కోసం నేను 3 ఆనియన్స్ తీసుకున్నాను. ఈ ఆనియన్స్ని నేను చూపిస్తున్న విధంగా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. ఈ పచ్చిమిర్చిని కూడా చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను ఎగ్స్ని కూడా ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాను. స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక గిన్నెను పెట్టుకొని స్టవ్ మీద ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ఆ తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ముక్కలని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ ఆనియన్స్ అనేవి సాఫ్ట్గా కావడానికి ముందే మనం సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ అండ్ పసుపు వేసుకోవడం వల్ల ఈ ఆనియన్స్ తొందరగా మెత్తబడతాయి.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకొని సాఫ్ట్ అయ్యే వరకు సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఆనియన్స్ అనేవి ఇలా సాఫ్ట్గా కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ కుక్ అయిన తర్వాత మనం కొంచెం కారాన్ని వేసుకుందాం. కారం కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత కొంచెం ధనియా పౌడర్, కొంచెం కొత్తిమీర ఇలా నేను చూపిస్తున్న విధంగా చిన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. అంతేనండి, మన ఎగ్ పఫ్లోకి స్టఫింగ్ రెడీ అయినట్టే. దీన్ని పక్కకు పెట్టుకుందాం. కలుపుకున్నటువంటి పిండిని ఇలా ఈక్వల్ పార్ట్స్ కింద రెడీ చేసుకొని పెట్టుకుందాం. ఆ తర్వాత ఒక గిన్నెను తీసుకొని ఒక 3 స్పూన్ల మైదా పిండిని కొంచెం ఆయిల్ని వేసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇది మన ఎగ్ పఫ్ అనేది లేయర్స్ లేయర్స్గా రావడానికి, ఒక్కొక్క లేయర్ అతుక్కోకుండా ఉండడానికి యూజ్ అవుతుందండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. ఆ తర్వాత పిండి ముద్దను తీసుకొని పొడి పిండి వేసుకుంటూ ఇలా నేను చూపిస్తున్న విధంగా చపాతీ కర్రతో పలుచగా చేసుకోవాలి. ఈ షీట్స్ అన్నవి చాలా పలుచగా ఉండాలి, లేదంటే సరిగా కాలవండి. సో నేను చూపిస్తున్న విధంగా చాలా పలుచగా చేసుకోవాలి. ఇదే విధంగా చేసుకోండి మీరు కూడా. ఇదే విధంగా అన్ని షీట్స్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక షీట్ని తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఈ పేస్ట్ని ఆ చపాతీపై రుద్దుకోవాలి. ఆ తర్వాత దానిపై నుండి ఇంకొక షీట్ని వేసుకోవాలి. ఇలా ఒకదానిపైన ఒకటి ఈ పేస్ట్ని రాసుకుంటూ ఒకదాని మీద ఒకటి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక పిజ్జా కట్టర్తో కానీ లేదా మామూలుగా ఇంట్లో ఉండే నైఫ్తో కానీ ఇలా ఎక్స్ట్రాస్ని తీసేద్దాం.
ఆ తర్వాత పఫ్స్ కోసం ఈక్వల్ పార్ట్స్ కింద వీటిని కట్ చేసుకుందాం. నాకైతే ఈ పిండితో 6 షీట్లు వచ్చాయండి. ఇలా ఒక్కొక్క షీట్ని సపరేట్ చేసి పెట్టుకుందాం. ఒక షీట్ని తీసుకొని దీనిని కూడా కొంచెం పొడిపిండి వేసుకొని ఇలా చపాతీ కర్రతో కొద్దిగా ఒత్తుకోవాలి. ఆ తర్వాత నేను చూపిస్తున్న విధంగా మనం కర్రీ అనేది స్టఫ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉడికించుకున్నటువంటి ఎగ్ని తీసుకొని ఇలా హాఫ్కి కట్ చేసుకోవాలి. ఈ హాఫ్ పీస్ని తీసుకొని స్టఫింగ్ మీద పెట్టుకొని నేను చూపిస్తున్న విధంగా ఒక లేయర్ని సపరేట్ చేసుకొని మొత్తం కర్రీ క్లోజ్ అయ్యేలాగా క్లోజ్ చేసుకోవాలి. లేదంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు ఈ స్టఫింగ్ అనేది బయటకు వచ్చి ఆయిల్లో స్ప్రెడ్ అవుతుందండి. సో మెల్లిగా ఆ లేయర్ని సపరేట్ చేసుకొని క్లోజ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఎడ్జెస్ని కూడా ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇలాగే మనం అన్ని షీట్లని చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆయిల్ అనేది మీడియంగా హీట్ అవ్వాలండి, మరీ ఎక్కువ హీట్ అవ్వద్దు. ఇలా మీడియంగా హీట్ అయిన ఆయిల్లో ఈ పఫ్స్ని వేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల లేయర్స్ అనేవి మంచిగా కాలుతాయి, లేదంటే పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. ఇలా నేను చూపిస్తున్న విధంగా తిప్పుతూ మెల్లిగా కాల్చుకోవాలి. స్టవ్ అనేది సిమ్లో పెట్టి మాత్రమే కాల్చుకోవాలి. హైలో పెట్టడం వల్ల మాడిపోయి లోపల పచ్చి పచ్చిగా ఉండిపోతాయి. సో ఇలా నెమ్మదిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి మనం ఇంట్లో హైజీనిక్గా మంచిగా తయారు చేసుకోవచ్చు. బయట కొనే పని లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూసారా ఎలా లేయర్స్ లేయర్స్గా కనబడుతుందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. ఇలా నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా మంచిగా కాల్చుకొని తీసుకోవడమే. ఇంతేనండి, మన tasty tasty egg puffs ready. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా, టేస్టీగా, హైజీనిక్గా తయారు చేసుకోవచ్చండి. నచ్చిందా? ట్రై చేయండి, చాలా బాగుంటాయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.